మీరు ఢిల్లీ ఢిల్లీకి చెందిన మీకు విజయవాడ దగ్గర ఉండే కానూరు ఎట్లా కనెక్ట్ అయింది? అంటే ఆ కానూరును మీరు అడాప్ట్ చేసుకున్నారు కదా, ఎట్లా అది కానూరు?
యాక్చువల్లీ నేను ఢిల్లీలో ఉన్నప్పుడు సమ్టైమ్స్ ఇది కొంచెం సూపర్ఫిషియల్గా అనిపించవచ్చు, కానీ sometimes I feel more at home in Hyderabad than in Delhi or in Andhra, Telangana than in Delhi. ఎందుకంటే ద ఢిల్లీలో ఉండగా నేను కాలేజ్కి వెళ్ళాను, స్కూల్కి వెళ్ళాను. కాలేజ్ తర్వాత నేను బాంబే షిఫ్ట్ అయ్యాను. ఒక వన్ ఇయర్ బాంబేలో ఉన్నాను. తర్వాత ఇక్కడ హైదరాబాద్ వర్క్ స్టార్ట్ చేశాను. సో నేను యాక్చువల్గా యాజ్ అ హ్యూమన్ బీయింగ్గా గ్రోత్ నాది వచ్చి ఇక్కడ జరిగిందండి. నేను చాలా అంటే when you go to your job అప్పుడు మీరు చాలా నేర్చుకుంటారు, అర్థమవుతాయి మీకు చాలా రిలేషన్స్ ఏంటి, లైఫ్లో ప్రాబ్లమ్స్ ఏంటి, విషయాలు, ఇప్పుడు social causes, what is going on in the industry ఏంటి. సో ఇక్కడ మా నా as a human being growth జరిగింది ఇక్కడే. సో అందుకే నేను ఎప్పుడు అయితే coming back to Hyderabad feels at home.
అవునా?
అందుకే the so it's not that some district in south of India అలా కాదు. హైదరాబాద్ గురించి, ఏపీ తెలంగాణ గురించి నేను ఎప్పుడు మాట్లాడితే లైక్ my own home అని మాట్లాడుతున్నాను. సో అలా కనెక్ట్ అయిపోయింది
శ్రీమంతుడు కాన్సెప్ట్, ఊరు మనకి ఇచ్చింది కాబట్టి మనం కూడా ఏదో ఒకటి తిరిగేయాలి.
అంతే.
ఇప్పుడు మీరు కానూరును అడాప్ట్ చేసుకున్నాక అక్కడ ఏ యాక్టివిటీస్ స్టార్ట్ చేశారు?
మనం అక్కడ సేమ్ ఇందాక మనం మాట్లాడింది sanitization is a major problem.
మనం మాట్లాడుకున్నాం.
All diseases వచ్చింది అక్కడి నుంచి. So there is no sanitization. మనం మాట్లాడాలి ఇంకా. అంటే సిట్టింగ్ ఇన్ సిటీస్ మేము ఏదో అనుకుంటాం ఇది పెద్ద ప్రాబ్లం కాదు, కానీ వాళ్ళు ఇంకా మెన్స్ట్రల్ డేస్లో you know వాళ్ళకి ఆ శానిటైజేషన్ ఐడియా లేదు, దాని గురించి మాట్లాడడం. యూత్ చాలా, I think youth has a great power. Youth దగ్గర ఉన్న పవర్ అండ్ ఎక్స్పీరియన్స్, ఎక్సైట్మెంట్, ఆ energy, newness that youth has, I don't think anybody has. So యూత్ని మనం రైట్ ట్రాక్లో పెడితే అది చాలా బాగుంటుంది. Then ఒక cities development depends all on youth. నేను అందుకే మీరు నాతో ఆడతారు, మీరు వెళ్తున్నారు పాలిటిక్స్లోకి అని, కానీ నేను వెళ్ళట్లేదు. కానీ I I strongly feel more and more women and more and more youth needs to enter politics.
So మీకు రాజకీయాలు అంటే ఇష్టం లేదు మేడం?
అలాంటి ఏం లేదండి. ఇప్పుడు అంటే ఎక్కడైనా ఎంటర్ అయితే మనకి the full knowledge ఉండాలి.
మనం రెడీగా ఎంటర్ అయితే బాగుంటుంది అని my feeling.
మొత్తం తెలుసుకొని.
If you think it is not your cup of tea, don't do it. అదే సేమ్ థింగ్ నేను యాక్టర్ ప్రొఫెషన్ గురించి కూడా చెప్తున్నాను. ఎవరైతే నేను యాక్టర్ అవుదాం అని uh, మీరు కొంచెం గైడ్ చేస్తారని అంటే, నేను ఫస్ట్ థింగ్ ఏమంటానంటే, if this the last thing that you can do or ఇది చేయకపోతే చచ్చిపోతావు అని ఫీలింగ్ ఉంటే అప్పుడే చేయి, లేదంటే చేయకు.
Hmm.
ఎందుకంటే there is a lot of pressure. మనం ఇప్పుడు మాటిన మాటలు uh, ఎలా బయటకు వెళ్తాయి మనకి తెలీదు. Uh, మనం ఎప్పుడు మాట్లాడితే కరెక్టే మాట్లాడాలి.
అవును.
మనం uh, సరదాగా ఏదో జోక్ వేసాం అనుకో, కానీ అదే జోక్గా అనిపించిందా లేదా అని కూడా తెలుసుకో. మనం మన మీద చాలా రెస్పాన్సిబిలిటీ ఉంది, పైగా చాలా కాంపిటీషన్ ఉంది, చాలా కాంపిటీషన్ ఉంది. There is a lot of insecurity. మన ఇండస్ట్రీలో ఉన్న ఇన్సెక్యూరిటీ ఏ ఇండస్ట్రీలో లేదు. ఎక్కడైనా జాబ్ చేసే వాళ్ళకి ఓ మంత్లీ ఇంత వస్తుంది అని తెలుసు, మనకి తెలీదు ఈ మంత్ వస్తుందా, నెక్స్ట్ మంత్ వస్తుందా, లేదంటే ఒక సంవత్సరాలు ఏమైనా సినిమా ఉంటుందా లేదా అని.
ఎస్.
So also there are drastic changes మన ఇండస్ట్రీలో. Suddenly you're here, suddenly you're nowhere. So if you're grounded, మీరు గ్రౌండెడ్గా ఉంటేనే, I always say don't take your success to your head and failure to your heart. అప్పుడు మీ లైఫ్ బాగుంటుంది. అన్నీ ఇలాగే వెళ్తున్నాయంటే ఓకే, సక్సెస్ వచ్చిందంటే ఓ ఏదో రచ్చిపోతాం అంటే then failure కూడా వస్తుంది అండి.
వస్తుంది.
That is rule of nature.
లైఫ్లో సక్సెస్ ఫెయిల్యూర్ అనేది క్వైట్ న్యాచురల్ కదా.
That is rule of nature కదండి. డే తర్వాత నైట్ రావాలి, నైట్ తర్వాత మళ్ళీ డే రావాలి.
ఎస్.
You and I can't change that. Oh day ఉండాలని కోరుకుంటే అది జరగదు.
సో ఫెయిల్యూర్ వచ్చినప్పుడు పెద్ద బాధపడాల్సిన అవసరం, లైట్గా తీసుకోవాలి.
లైట్గా తీసుకోవాలి. ఇది okay, this is the time for restoration అని అనుకోచ్చి అనుకొని డే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఎస్. వస్తుంది.
లైట్ కొంచెం లాంగ్ కావచ్చు, అదే తప్ప ఇంకేం జరగదు. డే రావాలి, సన్ ఎక్కడ పోదు.
<laughs> మేడం, మీరు తెలుగు ఇంత బాగా చక్కగా మాట్లాడుతున్నారు అంటే స్పెషల్గా ఏమైనా ట్రైనింగ్ తీసుకున్నారా, ఎట్లా అది మేడం?
లేదండి, ట్రైనింగ్ ఏం తీసుకోవట్లేదు.
ఆ.
బట్ ఫస్ట్ సినిమా prema kavali చేశాను కదా, సో డైరెక్టర్ విజయ్ భాస్కర్ సార్, ఆయన చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు ఈ విషయంలో మాత్రం. నో ప్రాంప్టింగ్ అన్నారు. ఏమైనా ఎంత పెద్ద డైలాగ్ అయినా ఏమొచ్చినా you're suppose to learn, memorize చేసి డెలివర్ the lines. అయితే నేను ఒక ఎగ్జామ్ ఇచ్చే ముందు పిల్లలు ఉంటారు కదా, అలాగే నేను నన్ను పేపర్ ఓపెన్ చేసి టక్ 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 ఇలా ప్రతి సీన్ ముందు నాకు ఫియర్, ఆ సీన్ అయిపోతే అమ్మాయ్యా ఈరోజు పని అయిపోయింది
ఆ.
అలా మాట్లాడుతూ మాట్లాడుతూ నేర్చుకున్నాను. ఇంకోటి, I have to say everyone everyone is very nice here. అంటే nobody is making fun of your Telugu.
Hmm.
నేను పూల రంగుడు ఆడియో రిలీజ్కి టోటల్ రాంగ్ తెలుగు మాట్లాడాను, టోటల్ రాంగ్ తెలుగు మాట్లాడినా అంతా అప్రిషియేట్ చేశారు అందరూ.
Hmm. ఎస్.
మీరు తెలుగు అటెంప్ట్ చేశారని అదే గొప్ప విషయం అని ఎంకరేజ్ చేశారు.